ఈ రోజు నుంచి మొదలైన ap assembly సమావేశాల్లో ఆసక్తికర ఆ ఒక సన్నివేశం అయితే అందరినీ కూడా ఆకర్షించింది. జగన్ని ఎప్పుడు విభేదించే రఘురామకృష్ణరాజు త్రిబులార్ అయితే ఈసారి jagan పక్కనతో మాట్లాడటం, తర్వాత చెవిలో ఏదో ఒక 2 నిమిషాల పాటు గుసగుసలాడటం అనేది అయితే ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించింది. assembly లో గవర్నర్ ప్రసంగం జరుగుతున్న సమయంలో ఈ గవర్నర్ ప్రసంగ కాపీలు పంచుతున్నప్పుడు త్రిబులార్ సడన్గా లేచి jagan దగ్గరికి వెళ్ళటం, జగన్కి షేక్ హ్యాండ్ ఇచ్చి చెవిలో ఏదో మాట్లాడటం అయితే దాని మీద jagan వెంటనే కూడా రియాక్ట్ కావటం, సీరియస్గా రియాక్ట్ కావటం అనేది అయితే ఒక ఆసక్తికర సన్నివేశంగా మారింది. అయితే jagan త్రిబులారు ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నప్పుడు అందరూ కూడా ఒకవైపు ఎమ్మెల్యేలు అందరూ కూడా తలతిప్పి ఆ సన్నివేశాన్ని ఏంటి వీళ్ళు మాట్లాడుకుంటున్నారా అన్న రీతిలో ఆసక్తిగా చూడటం అనేది అయితే ఇప్పుడు హైలైట్గా నిలిచింది. ఏదేమైనా అసలు జగన్కి త్రిపుల రఘురామకృష్ణరాజు ఏం చెప్పారు, అసలు ఆయన ఏం చేశారు అనేది అయితే ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఏదైనా సరే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు చెప్తే కానీ ఆ విషయం తెలవదు. ఎంతైనా సరే ఇప్పుడు ఇటీవల jagan మీద కేసు ఫైల్ చేసి, అంటే తనని సిబిఐ ఆఫీస్, సిఐడి ఆఫీస్లో వేధించారు అంటూ త్రిపులార్ పెట్టిన కేసులో కూడా A3గా jagan పేరు కూడా ఉంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కొన్ని 5 సంవత్సరాలుగా jagan అంటే మండిపడుతున్న త్రిపులార్ assembly లో ఎందుకు జగన్తో మాట్లాడాల్సి వచ్చింది అనేది అయితే ఇప్పుడు అందరికీ కూడా ఒక క్యూరియాసిటీని అయితే పెంచుతోంది.